హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులు 60కి తగ్గింపుపై అయితే అసెంబ్లీ సంచలన ఆదేశాలండి. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయస్సు పెంపుపై కీలక ప్రకటన అయితే వెలువడింది. ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయస్సు పెంపు విషయమై అసెంబ్లీ నుంచి ముఖ్యమైన ప్రకటన అయితే వెలువడిందండి. ఉపాధ్యాయులు, గురుకులాల సిబ్బందికి, ప్రభుత్వ కార్పొరేషన్ల ఉద్యోగులు ఇలా విభిన్న విభాగాలకు చెందిన వారు తమ పదవి విరమణ వయస్సు పెంపుపై మనోవేదన వ్యక్తం చేస్తూ ఉండగా ఈ అంశంపై ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోవాలని నిర్ణయించింది. దీనికి తగ్గ వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఉపాధ్యాయులకు 60 ఏళ్ల నుంచి 62 ఏళ్ల పెంపు అండి. ప్రభుత్వ ఉపాధ్యాయుల పదవీ విరమణ వయసు 60 నుంచి 62 ఏళ్లకు పెంచే ప్రతిపాదన ఆమోదించబడింది. గురుకులాలకు ఉపాధ్యాయులు కూడా ఇప్పటికే వయసు పెంపు కోసం నిరీక్షణలో ఉన్నారు. దీనిపై ప్రభుత్వం తదుపరి ఆదేశాలు అయితే జారీ చేయనుంది. గురుకులాలు, కార్పొరేషన్లలో వివక్ష. కొన్ని ప్రభుత్వ కార్పొరేషన్లు మరియు గురుకులాల ఉపాధ్యాయులు ఈ పెంపు పరిధిలో లేరని, దీనివల్ల మనోసంతాపం వ్యక్తమవుతోంది. సో వీరి వయసు పెంపు లబ్ధిదారుల జాబితాలో చేర్చాలని విజ్ఞప్తులు వస్తున్నాయి. ఇక పదవి విరమణ వయస్సు సవరణపై చర్చ అండి. జ్యుడిషియల్ ఆఫీసర్లు కూడా వయస్సు పెంపు పరిధిలోకి రావాలని అయితే కోరుతున్నారు. హైకోర్టు 61 సంవత్సరాల వయస్సు పెంపుపై అయితే సిఫార్సులు చేయనుంది. పదవి విరమణ వయస్సు సవరణపై చర్చలండి. జ్యుడిషియల్ ఆఫీసర్లు కూడా వయస్సు పెంపు పరిధిలోకి రావాలని అయితే కోరుతున్నారు. ఇక హైకోర్టు 61 సంవత్సరాలకు వయస్సు పెంపుపై సిఫార్సులు చేయగా ఇది సర్వోన్నత న్యాయస్థాన సూచనల ఆధారంగా ప్రభుత్వానికి ఆమోదయోగ్యమైంది. ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సవరణ బిల్లు. ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు సవరణపై ప్రభుత్వం అసెంబ్లీలో ఒక ప్రత్యేక బిల్లునైతే ప్రవేశపెట్టింది. ఇది ఉద్యోగుల వయస్సు పెంపు ద్వారా ప్రజల సేవల్లో అనుభవజ్ఞులను పాత్రను కొనసాగించడమే లక్ష్యము. ఈ బిల్లు ద్వారా అధికారిక కార్యాలయాల్లో సేవల పటిమ మెరుగవుతుందనేది నమ్మకం. ఇక ఉపాధ్యాయులు, ఉద్యోగుల అభ్యర్థనలు అయితే ఈ మేరకు అయితే ఉన్నాయండి. వయస్సు పెంపు మార్గదర్శకాలు. కొన్ని వర్గాలకు మాత్రమే వయస్సు పెంచడం పట్ల ఉపాధ్యాయ సంఘాలు మరియు ఇతర వృత్తి సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. అన్ని శాఖలపైన ఒకే విధమైన నిబంధనలు అమల్లోకి చేయాలని అయితే కోరుతున్నారు.
అనుభవజ్ఞుల సేవల ప్రాముఖ్యత అండి. పదవీ విరమణ వయస్సు పెంపుతో వృత్తి నైపుణ్యం కలిగినటువంటి అనుభవజ్ఞుల సేవలు మరింత కాలం కొనసాగుతాయి. ఇది రాష్ట్ర అభివృద్ధి దిశగా అయితే ప్రభావం చూపుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సంస్థల పటిమపై ప్రభావం. వయస్సు పెంపు వల్ల కొత్త నియామకాలు ఆలస్యం కావటం వంటి సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ సమస్యలను ఎదుర్కోవడానికి ప్రభుత్వం సమన్వయం చేయాల్సి అయితే ఉంటుంది. ఇక మార్పు వల్ల లాభాలండి. సమర్థుల సేవలు కొనసాగుతాయి. అనుభవజ్ఞుల సేవలు మరింత కాలం కొనసాగడం వల్ల ప్రజల పనులు వేగవంతం అవుతాయన్నమాట. అలాగే ఉద్యోగ భద్రత. పదవీ విరమణ వయసు పెంపుతో ఉద్యోగులకు ఆర్థిక భద్రత మరింత పెరుగుతుంది. ప్రభుత్వ పనితీరు మెరుగుదల. అనుభవజ్ఞుల సూచనలు, మార్గదర్శకాలు సూక్ష్మమైన సమస్యల పరిష్కారంలో కీలకంగా ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసుపై పెంపుపై తీసుకున్న నిర్ణయాలు ఉద్యోగుల మనోభావాలను పరిగణలోకి తీసుకున్నవి. ఈ నిర్ణయం ద్వారా సేవల్లో మరింత నాణ్యత, పనితీరు మెరుగవుతుంది. అయితే అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించడమే నిజమైన విజయానికి దారితీస్తుంది అని అయితే చెప్తున్నారు. సో మొత్తానికి దీని పదవీ విరమణ వయస్సును సో పెంచితే అన్ని ఉద్యోగులకి పెంచాలి అని చెప్పేసి కోరుతున్నారండి. సో అలాగే ఇక న్యాయ వ్యవస్థ, జ్యుడిషియల్ ఆఫీసర్లు కూడా వారి యొక్క వయసు, పదవీ విరమణ వయసు పెంచాలని అయితే కోరుతున్నారు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.